హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చానండి. 2K special అనమాట. సో మన 2000 subscribers అయినందుకు స్పెషల్ వీడియో అండి. అసలు మీరు ఊహించుకోలేరు కూడా, అంత మంచి ఆఫర్ అనమాట. సో ఏ శారీ అయినా తీసుకోండి, నేను వన్ బై వన్ అంతే అన్నీ చూపిస్తాను. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 150కి మాత్రమే ఇచ్చేస్తున్నానండి. 299 శారీస్ కూడా ఉన్నాయి వాటిలలో. సో అన్ని మిక్స్ కలెక్షన్, అన్ని క్లాత్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్. అండ్ ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందనే తీసుకోండి. అండ్ వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. లెంత్ వచ్చేసరికి 5 నుంచి 5.5 అయితే వస్తుంది అనమాట. ఓకేనా? 5.5 రావచ్చు, కొన్నిటికి బ్లౌజెస్ రావచ్చు, అలా బ్లౌజెస్ కూడా రావచ్చు. సో ఏదైనా తీసుకోండి. ఈరోజు బెస్ట్ స్పెషల్ ఆఫర్ ఓన్లీ 150కి మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ హోల్డ్లో అయితే నేను పెట్టను. ఎవరైతే జెన్యున్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే టక్కున అమౌంట్ వేసేసి తీసేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఈ కాస్ట్కి అయితే మళ్ళీ రావు. ఇది నేను నా హ్యాపీనెస్గా నేను ఇస్తున్న ఆఫర్ అనమాట. సో వన్ బై వన్ కలెక్షన్ అయితే నేను వన్ బై వన్ పెట్టేస్తాను. ఆల్రెడీ నేను అవన్నీ ఓపెన్ చేసిన వీడియోస్ ప్రీవియస్లో ఉన్నాయన్నమాట. ఓపెన్ చేసిన శారీస్ ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. బట్ ఇప్పుడు నేను ఆఫర్లో ఇస్తున్నా, అవే శారీస్ ఆఫర్లో ఇస్తున్నా అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ ఉందండి. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసారు కదా, సో అందులో డ్యామేజెస్ అంటే చిన్న చిన్న ఏదో ఉన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏదో చూడండి, ఇది ఒక బ్యూటిఫుల్ కోటా శారీ. కోటా శారీ ఇలా వచ్చింది. ఇది కొంగు. ఓకేనా? ఈ శారీ వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. ఓన్లీ 150 రూపీస్కి మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ప్లేస్ బట్టి, వెయిట్ బట్టి, డిస్టెన్స్ బట్టి అయితే ఛార్జెస్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో నేను అన్నీ పెట్టేస్తాను. అన్నీ కావాల్సిన వాళ్ళు తొందరగా తీసేసుకోండి. ఓకేనా? వన్ బై వన్ కలెక్షన్ అయితే పెట్టేస్తా. ఇది కాటన్ శారీ, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి కొంచెం స్టిఫ్గా ఉందన్నమాట. ఇది కాటన్ శారీ, ఫ్యాన్సీ శారీ. దీంట్లో మనం 299, 200, 150 శారీస్ అన్నీ మిక్స్ అండి. ఒకటి అని కాదు, అన్నీ మిక్స్ వస్తుంది. ఇదో వీటిలలో ఏవైనా తీసుకోండి, ఓన్లీ 150 రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నాను. సో వన్ బై వన్ collection తొందరగా తీసేసుకోండి. 2K reach కావడానికి అయితే ఒక స్పెషల్ పర్సన్ అయితే ఉన్నారండి, మౌనిక గారు. మ్యామ్ అయితే నాకు చాలా మందితోని సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్స్ అయితే పెట్టిందనమాట. సో అందువల్లనే 2K అనేది సడన్గా ఒకసారికే మనం 2K reach అయిపోయినాం. So thank you ma'am. And రీసెంట్గా కోమలి మ్యామ్ కూడా చాలామందిని సబ్స్క్రైబ్ చేయించింది.
ఓకేనా? ఇది ఇలా వస్తుందండి శారీ, లంగవని టైప్ ఇదనమాట. సో వీటిలలో ఏదన్నా తీసుకోండి, ఓన్లీ 150 రూపీసే, ఓన్లీ 150 రూపీసే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? వన్ బై వన్ కలెక్షన్ పెడుతూనే ఉంటా, మీరు చూడండి. ఇది మంచి లెనిన్ శారీ, ఇది కాటన్ శారీ, కాటన్ శారీ, ఇది వర్క్ శారీ. సో అన్నీ మిక్స్ అండి, నేను ఇది అది అని ఏది చెప్పలేను. సో అన్ని క్లాత్స్ ఉంటాయి. దీనికైతే విత్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా కాటనే, స్టిఫ్ కాటన్ అది. ఇది ఇట్లా వచ్చింది అనమాట. ఇది మంచి కోట ఫ్యాన్సీ శారీ. ఇది చూడండి, మంచి బార్డర్ శారీ వచ్చింది ఇదైతే. ఇది పళ్ళు ఫుల్ రిచ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 150 రూపీస్కే. సో మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ కూడా రాదండి, నేనైతే కన్ఫర్మ్ చెప్తున్నా. మళ్ళీ ఇలాంటి ఆఫర్ అయితే నేను అసలు ఇవ్వను కూడా. ఇంకా చాలా అసలు నాకు పడ్డ రేటు కూడా కాదు, అన్నీ మిక్స్డ్ కలెక్షన్. సో అన్నీ కూడా ఓన్లీ ఇప్పుడు 150కి మాత్రమే ఇచ్చేస్తున్నాను. మంచి మంచి శారీస్ ఉన్నాయి అసలు. ఇదో చూడండి, పట్టు స్టైల్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 150కే ఇచ్చేస్తున్నాయి ఇప్పుడు. చూడండి, ఓన్లీ 150కి మాత్రమే ఇచ్చేస్తున్నా. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. ఇది ఇలా వస్తుంది శారీ, ఇది పళ్ళు. 299 వర్త్ అండి ఇవన్నీ కూడా. 299 వర్త్వి, 200, 250 వర్త్వి అవన్నీ కూడా ఇప్పుడు నేను ఓన్లీ 150కి మాత్రమే ఇచ్చేస్తున్నా. 2K special అనమాట. చూస్తున్నారు కదా. సో మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు ఎవ్వరు. హోల్లో అయితే పెట్టలేను, ఎవరైతే ఫస్ట్ అమౌంట్ వేస్తారో నేను వాళ్ళకే ఇస్తాను. ఎవరైనా సరే ఫస్ట్ అమౌంట్ ఎవరు వేస్తారో వాళ్ళకే అయితే ఇచ్చేస్తాను, ఎందుకంటే ఇది ఆఫర్ అనమాట. ఇంత మంచి ఆఫర్ అయితే మళ్ళీ రాదు. మంచి బార్డర్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు 150కి ఇస్తున్నా అంటే అసలు నాకు కూడా వర్త్ కాదు, తక్కువకి ఇచ్చేస్తున్నా నేను, చాలా తక్కువకి ఇచ్చేస్తున్నా. ఇదైతే సాఫ్ట్గా ఉంది పట్టు.
దీనికి ఏమైనా లేస్ వేసుకుంటే కూడా మస్తు ఉంటుంది. దీనికి పోచంపల్లి బార్డర్ వచ్చింది, సారీ పళ్ళు వచ్చింది, పోచంపల్లి పళ్ళు. ఇదో ఇట్లా వచ్చింది పళ్ళు. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరైనా సరే. నాకైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు పెట్టేసేయండి వీడియో చూసిన వెంటనే. అండ్ లైక్ చేయండి, లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి కంపల్సరీ. సో గివ్ అవే కూడా ఉంటుంది ఈ వీడియోకి అయితే, స్పెషల్గా ఈ వీడియోకి అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. ఇది మంచి కాటన్ శారీ అండి. ఇది వచ్చేసరికి బార్డర్ శారీ ఇట్లా వచ్చింది కింద. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ ఏదైనా తీసుకోండి, ఓన్లీ 150 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదైతే ఇట్లా వచ్చింది వర్క్తో మొత్తం. మంచి కలెక్షన్. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నా, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, ఎక్కువ శారీస్ ఉన్నాయి కాబట్టి. ఇది అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ శారీ కూడా ఇప్పుడు నేను ఓన్లీ 150కి మాత్రమే పెట్టేస్తున్నా, అది కూడా ఆఫర్లో. సో మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, ఇది 150 వర్త్ అసలు. ఎంత కాస్ట్ అసలు యాక్చువల్లీ ఆ శారీ. ఇది మంచి పట్టు విత్ బార్డర్ గ్రాండ్గా వచ్చింది. ఇది కోటా శారీ. ఇది యాక్చువల్లీ అసలు వీడియోస్లో కూడా నేను పెట్టలేదు, ఇది పక్కన పెట్టేసిన అనమాట. నేను యాక్చువల్లీ మర్చిపోయిన వేరే బ్యాగ్లో పెట్టేసి. ఇది ఆర్గన్జా. ఇదైతే విత్ బ్లౌజ్ వస్తుంది, బట్ డ్యామేజ్ అయితే ఇదో ఇలా ఉంది. డ్యామేజ్ అయితే కొంచెం ఎక్కువనే ఉంటుంది ఇది, ఓకేనా. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఓన్లీ 150కి మాత్రమే ఇస్తున్నా. సో మిస్ చేసుకోవద్దండి ఎవరైనా, మళ్ళీ ఈ కాస్ట్కి అయితే రాదు మీకు, నేను ఇవ్వను కూడా ఇంకా ఈ కాస్ట్కి అయితే. ఎంత గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇదైతే పట్టు శారీస్లో వచ్చిన శారీ. ఇది 299 350 అలా వర్త్ది. నేను 299కి పెట్టాను. ఇప్పుడు ఓన్లీ 150కి అయితే ఇచ్చేస్తున్నా, ఓకేనా. సో లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి, ఓకేనా, మర్చిపోవద్దు ఎవరైనా. ఇది కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీకి అయితే విత్ బ్లౌజ్ వస్తుంది, కానీ డ్యామేజ్ అయితే ఉంది. చాలా పెద్దగానే ఉంటాయి. ఈ ఇందాక చూపించిన శారీకి ఈ శారీకి అయితే కొంచెం పెద్దగానే ఉన్నాయి డ్యామేజెస్ అయితే. అన్నిటికీ కాదు, ఈ శారీ అండ్ ఇంకొక పింక్ శారీ విత్ బ్లౌజ్ వచ్చిందన్న కదా ఆ శారీకి. సో విని తీసుకోండి, ఏదైనా సరే విన్న తర్వాతనే తీసుకోండి.
సో ఇవి అండి కలెక్షన్ అయితే. ఇది కూడా, ఈ శారీ కూడా ఇప్పుడు ఓన్లీ 150కి అయితే ఇచ్చేస్తున్నాను. లాస్ట్ టైం ఒక మేడం అడిగింది, తన కోసము నేను మళ్ళీ రీస్టాక్ చేసిన, కానీ తను రెస్పాన్స్ టోటల్గా రెస్పాన్స్ ఇవ్వలేదు. అంత అడిగింది కానీ తను రెస్పాన్స్ ఇవ్వలేదు. సో ఈసారి ఎవరు ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకే వస్తుంది ఈ శారీ అయితే. ఫుల్ గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ ఇదో. సో ఇవి అండి కలెక్షన్ అయితే. వీటిలలో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 150 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటుందనే తీసుకోండి. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. 5 నుంచి 5.5 లెంత్ అయితే ఉంటుంది. ఓకేనా? స్టార్టింగ్లో చెప్పిన మళ్ళీ ఎండింగ్లో కూడా చెప్తున్నా. సో డైరెక్ట్ స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసేయండి. And thank you for your support అండి. ప్రతి ఒక్కరు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు, అందుకనే నేను 2K reach అయ్యాను. ఇంకా తొందరలో మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా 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 చాలా సబ్స్క్రైబర్స్ అయ్యి ఒక మంచి స్టేజ్కి రావాలని కోరుకుంటున్నా. మీరు కూడా కోరుకోండి నా కోసం. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. Thank you so much అండి. Thank you so much everyone. Collection అయితే మిస్ చేసుకోవద్దు, మరీ మరీ చెప్తున్నా. ఇవి ఈ కలెక్షన్ మళ్ళీ రాదు, ఈ ఇంత కాస్ట్కి అయితే అస్సలకి రాదు. ఓకేనా? So thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. సో నేను ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీరు తీసుకోవచ్చు. లేదంటే గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్లో లింక్ పెడతానమాట, అలా కూడా తీసుకోవచ్చు ఇంకా. సో మీ ఇష్టం, ఇంకా ఎలానైనా తీసుకోవచ్చు. లేదంటే మీ నెంబర్ నాకు సేవ్ చేసుకోమని చెప్తే నేను నెంబర్ సేవ్ చేసుకుంటాను, స్టేటస్లో పెడతాను, నా స్టేటస్ కూడా అలా కూడా తీసుకోవచ్చు మీరు. ఓకేనా? సో ఇవి అండి ఆఫర్ అయితే. ఈ ఆఫర్ అయితే ఇక్కడికే స్టాప్ అనమాట. ఇంకొక స్పెషల్ ఆఫర్ అనేది సస్పెన్స్, అది నేను ఇంకా ఏది అనుకోలేదు. ఇవైతే ఈ శారీస్ అయితే ఇవే, ఇంకా శారీస్ మట్టుకైతే ఇవే అనమాట. Only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Okay, thank you so much అండి. Thank you all, bye.